బాపు రమణీయ లోగిలి ఈరోజు వచ్చింది మీ చేతుల మీదుగా పుస్తకాన్ని ఆవిష్కరించుకోవాలని కోరుకుంటున్నారు. ఆ కార్యక్రమానికి మీరు సమ్మతిస్తే కనుక thank you sir. బాపు రమణీయ లోగిలి కార్యక్రమానికి కార్యక్రమం కాదు, పుస్తకానికి ఎడిటర్ ఉంటారు, ఆ వెబ్ పేజీకి ఆ వెబ్సైట్కి అడ్మిన్ ఉంటారు. పొన్నాడ వారు రాసిన రెండు పుస్తకాలు ఈరోజు మనం సన్మానాన్ని అందుకున్నటువంటి ఇద్దరు మహనీయుల కరకమలాల ద్వారా ఆవిష్కరింపచేయాలని కోరుతున్నారు. అమ్మ పదాలు అనేటువంటి పుస్తకావిష్కరణ జరుగుతుంది. తొలి ప్రతిని రచయిత తండ్రి గారికి అందించాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ కె విశ్వనాథ్ గారిని ఈ పుస్తకాన్ని లాంచ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ విజయ రామచంద్రరావు గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. శ్రీ పొన్నాడ వారు, ఈ పొన్నాడ విజయ వెంకట సుబ్బారావు గారు ఈ పుస్తకాన్ని రచించారు. పొన్నాడ వారి తండ్రి గారు విజయ రామచంద్రరావు గారికి తొలి పుస్తకాన్ని అందజేయాల్సిందిగా కోరుతున్నాను. విశ్వనాథ్ గారు ఆవిష్కరిస్తున్నటువంటి ఈ పుస్తకం అమ్మ పదాలు, ఇవి తల్లిపై పొన్నాడ వారు స్పందించి రాసినటువంటి పద్యాల మాలిక. పద్యం పాడితేనే అందంగా ఉంటుందంటారండి, కానీ ఆట వెలదిలో ఉన్నటువంటి ఈ పద్యం నేను పాడితే బాగుండదని చేత చదువుతాను, క్షమించాలి. చదవాల్సిందే కానీ రాగయుక్తంగా అనాలి కానీ అది నాకు రాదు అని చేత అర్థవంతంగా అంటాను. తల్లి పదము పాడి తన్మయత్వము పొందు, తల్లి పదములొత్తు తనివి తీరా, తల్లి ధ్యాసతోనే తపమునరించుతూ తల్లి పూజ సేయ తరలిరమ్ము, తల్లి చేతి ముద్ద తరళామృతమురా, తల్లి నోటి మాట తత్వగీతి, తల్లి వీడి చనకు తర్కమేదైనను తల్లి పూజ సేయు తరలిరమ్ము అన్నారు. మరి తల్లి మీద రాసినటువంటి అమ్మ పదాలని తండ్రికి అందజేయించారు పొన్నాడ వారు. శ్రీ విశ్వనాథ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంతసేపు వారు ఆరోగ్యరీత్యా ఆరోగ్యం సహకరించకపోయినా పురస్కారాన్ని అందుకోవడానికి విచ్చేశారు. ఇంతసేపు సభలో కూర్చున్నారు. ఈ కార్యక్రమానికి బాపు రమణీయ లోగిలి అందించినటువంటి కృషిని గుర్తించి మరొక పుస్తకాన్ని, వారు రచించినటువంటి మరొక పుస్తకాన్ని ఇప్పుడు జయదేవ్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్నాను. ఎంకి పాటలు అనేటువంటి ఈ పుస్తకాన్ని జయదేవ్ గారు ఆవిష్కరించబోతున్నారు. ఎంకి నండూరి సుబ్బారావు గారి సృష్టి అని తెలుసు. మరి ఈరోజు ఆ ఎంకిని కొత్తగా పరిచయం చేస్తూ మన పొన్నాడ సుబ్బారావు గారు చేసినటువంటి ప్రయత్నం ఇది. ఎంకెవ్వరంటే ఎంకెవ్వరని నన్ను అడిగితే ఎదలోన దాగున్న ఎన్నెలే అంటాను, ఏ దిగులు కమ్మినా ఎలుతురిచ్చేటి జాబిలి నవ్వుల జాజి పువ్వంటాను, రాదారి బతుకులో గోదారిలా మారి మదిదప్పి తీర్చంగా మమతానురాగమై మురిపించి నడిపించు పేమ తానంటాను, ఒలిపించి నిలిపించు ఆశ తానంటాను అంటూ శ్రీ నండూరి వారికి పాదాభివందనం చేస్తూ ఎంకి పాటల్ని వారికి అంకితం ఇస్తున్నారు పొన్నాడ విజయ వెంకట కృష్ణ సుబ్బారావు గారు.
ఇక ఈ తొలి ప్రతిని వింజమూరి వెంకటప్పారావు గారికి అందించాల్సిందిగా కోరుతున్నాను. క్షమించాలి, వారిని వేదికపైకి ఇప్పుడే స్వాగతం పలుకుతున్నాం. వింజమూరి వారు దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి గారి మనవడు, వారికి చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ వింజమూరి వెంకటప్పారావు గారు ఎంకి పాటల మొదటి పుస్తకాన్ని అందుకున్నారు. పొన్నాడ వారిని స్పందించాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. అమ్మ.